హాయ్ గైస్, ఈరోజు అయితే మేము అలనాటి వంటలకి అయితే వచ్చేసాం.
ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాం. Let's go.
మా డాడీ అయితే టిఫిన్ ఆర్డర్ చేశారు, తీసుకురావడానికి వెళ్ళారు. దోశ అయితే రెడీ అవునట్టుంది. దోశ డెకరేషన్ అయితే అదిరిపోయింది, అచ్చం టోపీలాగా ఉంది.
తొందరగా రావాలమ్మా, తొందరగా రావాలి.
వచ్చే వచ్చే వచ్చే, దగ్గరకు వచ్చే, దగ్గర వచ్చే.
మీకు టిఫిన్స్లో ఏదైతే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మేమైతే 3 ఐటమ్స్ ఆర్డర్ చేసాము. దోశ, ఇంకా పరోటా, ఇంకా ఇడ్లీ.
ఇప్పుడైతే మేము టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాము. ఫస్ట్ అయితే ఇడ్లీ ట్రై చేద్దాం.
ఇడ్లీ అయితే చాలా బాగుంది. ఇందులోకి పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఇప్పుడు నెక్స్ట్ అయితే పరోటా కూడా టేస్ట్ చేద్దాం. పరోటాలోకి అయితే దాల్ ఇంకా ఆలూ కర్రీ ఇచ్చారు. ఈ కర్రీస్ అయితే చాలా న్యాచురల్గా ఉన్నాయి. అసలు ఓవర్ మసాలా కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ వేయలేదు అనుకుంటా, చాలా న్యాచురల్గా ఉన్నాయి. పరోటా ఇంకా ఆలూ కర్రీకి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. పరోటా అయితే తిన్నాకి చాలా ఈజీగా ఉంది.
సాఫ్ట్గా అయ్యింది. పీసెస్ చేసుకొని తిన్నాం కూడా చాలా ఈజీగా ఉంది. కొన్ని చోట్ల అయితే గట్టిగా తిన్నాం కూడా చాలా కష్టంగా ఉండేది.
ఇప్పుడు నెక్స్ట్ అయితే దోశ కూడా ట్రై చేద్దాం. కానీ ఇక్కడ ఏంటో అన్నీ న్యాచురల్గానే ఉన్నాయి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. కానీ కొన్ని చోట్ల అయితే తినలేము, కొంచెం తినగానే కడుపు నిండుగా అయిపోద్ది. కానీ ఇక్కడ మాత్రం తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. కానీ కొన్ని హోటల్లో ఎక్కువగా తినలేము. ఎందుకో నాకు ఇప్పటి వరకు అర్థం కాదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే మా డాడీని అడిగితే ఒకటి చెప్పారు, కొన్ని హోటల్స్లో అయితే టేస్టింగ్ సాల్ట్ ఇంకా ఫుడ్ కలర్ అండ్ ఏదో సోడా కూడా వేస్తారంట. అందుకే మనం కొన్ని కొన్ని హోటల్స్లో ఎక్కువగా తినలేమని చెప్పాడు. అసలు మనం ఎక్కువగా తినకపోతే వాళ్ళకి లాభం ఏమొస్తుంది? మంచిగా న్యాచురల్గా వండితే మనం 2-3 ప్లేట్స్ ఎక్స్ట్రా తింటాము, ఇంకా వాళ్ళకే కదా లాభం. కానీ కొన్ని కొన్ని హోటల్స్లో అలా ఎందుకు చేస్తారో వాళ్ళకే తెలియాలి. టేస్టీగా న్యాచురల్గా వండితే కాస్ట్ ఎక్కువ పెట్టినా పర్లేదు, హ్యాపీగా తినొచ్చు. కానీ కొంతమంది ఈ లాజిక్ని ఎలా మిస్ అవుతారో మరి. కర్రీ అయిపోయిందని కర్రీ కోసం అయితే వెళ్ళాను. వాళ్ళైతే పక్కెళ్ళి ఆడుకోమన్నారు. జోక్ చేసా ఫ్రెండ్స్. ఇక్కడ సర్వీస్ అయితే 100కి 100. వాళ్ళ భాష మనకి అర్థం కాకపోయినా మన బాధ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ హోటల్ అయితే నిజాంపేటలో ఉంది. ఎప్పుడైనా అక్కడ టేస్ట్ చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.
Next time వేరే ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వస్తాము. అప్పటి వరకు bye friends.
Please, please, please do subscribe for more videos. Bye bye.